ప్రపంచానికి one India one pipe line అనేది ఒక వాటర్ డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్. కానీ నిజానికి ఇది మనకి వాటర్ని కంట్రోల్ చేసే నెట్వర్క్. Absolute total control.
కప్ప నీటిలో పడినప్పుడు, వేడి పెంచుతున్నప్పుడు తను ఉడుకుతోందో ఉరుకుతోందో కనిపెట్టలేక ఈదుతూ ఉంటుంది. సడన్ గా ఒకరోజు టపీమని చేస్తుంది. మన జనం కూడా అలాంటి వాళ్లే. ఈ one India one pipe line పెద్ద ప్రమాదం అని తెలుసుకోలేకపోతున్నారు. ఆ రాథోడ్ని సేవియర్ అనుకుంటున్నారు.
కంప్లీట్ సిస్టమ్ రాథోడ్ కంట్రోల్లో ఉంది.
వాటర్ is blue gold అని అంటారు, కానీ ఇప్పుడు అది గోల్డ్ కాదు. అక్కడక్కడ చిన్న చిన్నవిగా చెరువులు ప్రవాహాలుగా స్కాటర్డ్గా ఉన్నాయి. వాటిని మనం పైప్ లైన్ నెట్వర్క్కి తీసుకొస్తాం. అప్పుడు ఎవరికి ఎంత నీళ్ళు ఇవ్వాలో మనమే డిసైడ్ చేస్తాం. వాటర్ని గోల్డ్ చేయడం ఎలా అని చూస్తున్నారా? వాటర్ మీటర్ ప్రతి ఇంట్లోనూ ఈబీ మీటర్ లాగా. ఆ మీటరే వాటర్ని గోల్డ్గా మారుస్తుంది.
అన్ని డోర్లు అన్ని దారులు క్లోజ్ అయ్యాయి. ఇక కోర్టు మాత్రమే.
కోర్టులేమీ పీకలేవు. Everything is already fixed. ఇవన్నీ ఆగాలంటే అతను రావాలి, సర్దార్ రావాలి.
నీకు కనిపించాడా?
వెతుకుతున్నాను, ఇంకా బతికే ఉంటాడని నమ్ముతున్నాను.
సర్దార్ బతికే ఉన్నా తను కోడ్ రెడ్ లేకుండా బయటికి రాడు. కోడ్ రెడ్ ఎక్కడుందో తెలుసు కదా, అది మనం తీసుకురాలేం.
తీసుకురావక్కర్లేదు, కొట్టేయాలి. నువ్వు నేను ఆ పని చేయలేవు. దానికొకరు కావాలి. సర్దార్ ఎక్కడున్నాడో నేను కనుక్కుంటాను. నువ్వు ఆ దొంగన పట్టుకో.
విజయ్, విజయ్ బాబు విజయ్, నీ గర్ల్ ఫ్రెండ్ షాలు నా మీద కేసు పెట్టింది.
ఏం కేసు?
లాఠీని కింద తట్టి బండి ఆపే ప్రయత్నం చేసినందుకు బలమైన ఆయుధం ఉపయోగించి వెళుతున్న వాహనాన్ని ఆపి లంచం తీసుకున్నానని కేసు పెట్టింది. ఐదు వందలు కూడా ఓ లంచమేనా?
నా మీద కూడా దొంగతనం కేసు పెట్టిందబ్బా.
పోలీసు నా మీద ఐదు కేసులు పెట్టింది. రేపో మాపో ఒక లాయర్ని పెళ్లి చేసుకుని ఎలా సుఖంగా ఉంటావు చెప్పు.
తను నా గర్ల్ ఫ్రెండ్ అని మీరు ఫిక్స్ అయితే చాలా.
మరి తను నువ్వు చెప్తేనే కామ్గా నీ మాట వింటుంది విజయ్. ఆరు నెలలు సస్పెండ్ చేస్తారు. నీ గర్ల్ ఫ్రెండ్తో మనిషి అన్నవాడు ఎవడు మాట్లాడలేడు, కానీ నువ్వు మాట్లాడి సాల్వ్ చేయొచ్చు కదా.
సరే సరే మాట్లాడతానులే.
వద్దు వదిలే.
ఏంటన్నా?
నీ మొహం చూస్తేనే అర్థమవుతుంది నువ్వేం పేకవని.
ఏంటన్నా అంతమంటున్నావు? మనమంతా ఒకటే కదా. నీకు ఏదైనా అయితే నేను చూస్తూ ఊరుకుంటానా? అది సమనేగా, తేల్చుకుని వస్తా. రండి రండి రండి. ఏంటి సెల్ఫీనా?
అవునన్నా.
తమ్ముడా?
అన్న నేను ఫోటోలో పడట్లేదు.
పడతావమ్మా, పడతావు. ఓకే, ట్యాగ్ చేయడం మర్చిపోకే. ఫ్యాన్స్. ఇంకేం చెప్పు.
మాణిక్యం కేసుని సపోర్ట్ చేయడానికి వచ్చావు కదా, దొబ్బే ఇక్కడి నుంచి.
మాణిక్యం ఏమైంది దానికి?
నీకు తెలీదు?
తెలీదురా. మన ఇంటి ఫంక్షన్కి వచ్చావు, నీకు welcome చెప్పాలి కదా. బాదాం పాలు తాగుతావా?
Welcome చెప్పడానికి వచ్చావు. నేను పంపిన సమనే కదా అది.
అవును నిజమే, మీ పేరే మెన్షన్ చేస్తుంది. చెప్పనే లేదే.
చెప్తా. అన్నిటినీ బ్యానర్లేసి షో ఆఫ్ చేయడానికి నేనేం నీ టైప్ కాదు.
ఏ శాలిని, అంత మాట అన్నావేంటి? మనకి పబ్లిసిటీ అసలు పడదు.
Okay.
You such a fibster.
ఫిబ్స్టర్ దొంగ. చూడు శాలు, నువ్వెప్పుడు నన్ను తప్పుగానే అనుకుంటున్నావు.
విజయ్, నేను నీకు చిన్నప్పటి నుంచి తెలుసు. తప్పు చేసే వాళ్ళకంటే తప్పు చేసే వాళ్ళకి వకాల్తా పుచ్చుకునే వాళ్ళంటేనే నా పరమాసహ్యం. ఇన్నేళ్లుగా చెప్తున్నా, నీకు ఇది బుర్రకెక్కలేదు కదా.
నేనేం చెప్తున్నానో వినకుండా ఇష్టానికి మాట్లాడుతున్నావేంటి?
నువ్వేం చెప్తున్నావో, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు మొత్తం తెలుసు.
ఏ ఏంటంటే ఏం తెలుసు నీకు?
నువ్వు అబద్ధం చెప్పినా, ప్రపోజ్ చేయడానికి వచ్చినా నీ మొహంలో అది సబ్ టైటిల్స్తో సహా కనిపిస్తుంది. హ్మ్. హాయ్. హాయ్.
బోర్ కొడుతుందా? పెగేస్తావా?
చిపా.
హే శాలిని, హే ప్రపోజ్ చేశాను. ఎప్పుడు?
మొదటిసారి బాలమామ పెళ్లిలో పసి పిల్లలని కూడా చూడకుండా రోసిద్దామనుకున్న ఎదవ్వే కదా నువ్వు. పైగా హిందీ నేర్చుకుందామని ఆల్ ఇండియా రేడియో వినేవాడు.
శాలిని, ఏంట్రా? ఏమీ లేదాంటీ. రా.
రెండోసారి మూగ ప్రేమ.
శాలిని. ఆమా.
నాకు బలూన్స్ ఇద్దామనుకుని మా అమ్మకిచ్చి దొరికిపోయారు సార్.
ఏయ్, ఎవడ్రా అది?
మూడోసారి నువ్వు పోలీస్ ఇంటర్వ్యూకి వెళ్తున్నావు, నేను బార్ ఎగ్జామ్స్కి. ట్వంటీ నైన్ సి బస్, ఎవ్వరూ లేరు. ఆల్మోస్ట్ లవ్ లెటర్ ఇచ్చేబోయి భయంతో వెనక్కి వెళ్ళిపోయావు. ఇదిగో ఇదే మొహమే.
చూడు శాలు, మొదటి రెండు సార్లు కూడా ఒక లెవెల్కి ఒక లెవెల్కి ఒప్పుకుంటాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
మూడోసారి అయితే ఛాన్సే లేదు. నేనున్న ఎగ్జామ్ టెన్షన్ నేను అసలు పట్టించుకోనే లేదు.
నమ్మేశా.
శాలిని, మాతోకి గతి గతి గోలియా.
ठीक आती है.
హాయ్ ఆంటీ.
విజయ్ రండి.
పర్లేదు మేడం.
మీతో నించుంటే మేము ట్రెండ్ అవుతాం. వచ్చి నించోండి. Thank you. Take care అమ్మా. Vijay, I need to talk to you actually. Come gentlemen, ఈయన మీకు తెలుసు కదా, inspector Vijay Prakash.
Yes madam.
Last three మంత్స్గా పద్దెనిమిది సార్లు హ్యాష్ ట్యాగ్ ఏపీ పోలీస్ అని ట్రెండ్ అయింది ఈయన వల్లే. Really proud of you.
Thank you ma'am.
మన అవుట్ రీచ్ ప్రోగ్రామ్కి ఈయన్నే మ్యాస్కాట్గా పెట్టాలనుకుంటున్నాం. I think he should be the face of A P police.
ఇతను ఫేస్ ఆఫ్ ఏపీ పోలీస్ అయితే మరి మేమంతా ఎవరు మ్యామ్? మేము ఈ డిపార్ట్మెంట్ కోసం చాలా అచీవ్ చేసాం and we really proud of it. ఈయన ప్రాపర్ హిస్టరీ తెలుసుకోకుండా ఈయన్ని ఫేస్ ఆఫ్ the department అని పొగడకండి, చాలా హర్టింగ్గా ఉంది. మా ఇంటి ఫంక్షన్ మా ఇంటి ఫంక్షన్ అంటున్నాడే, ఇది నిజంగా ఆయన ఇంటి ఫంక్షనేనా అని అడగండి. వీళ్ళ బాబు ఒక దేశద్రోహి, హంతకుడు. ఇలాంటోడిని డిపార్ట్మెంట్లో జాయిన్ చేసుకోవడమే తప్పనుకుంటుంటే మీరేంటి మేడం వీడిని పట్టుకొని ఫేస్ ఆఫ్ the department అంటారు? What a bloody shame.
Sir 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 function టైంలో ఇవన్నీ ఎందుకు సార్? విజయ్, మీరు వెళ్ళండి, వచ్చిన వాళ్ళని రిసీవ్ చేసుకోండి, వెళ్ళండి.
ఇతని ఫ్యామిలీ గురించి ఏమైనా చెప్పమనండి.
ఏం
నువ్వు చేస్తోంది ఎంత పెద్ద దేశద్రోహమో తెలుసా?
వీళ్ళ బాబు ఒక దేశద్రోహి.
మీ అబ్బాయి ఒక దేశద్రోహి.
పనిచేయడానికి ఎంత డబ్బు తీసుకున్నావు?
ఇతని ఫ్యామిలీ గురించి ఏమైనా చెప్పమని.
ఇదిగో వేడి వేడి కాఫీ. ఎంతసేపు పట్టుకోవాలి? తాగు. అరే వాడొక వేస్ట్ బఫూన్ గాడు. నువ్వు వాడి మాటలు పట్టించుకుంటున్నావా? వాడి షర్టుకు స్టార్ ఉంటే వాడేమైనా మెగాస్టారా? వాడు తీసుకున్న లంచంలో ఐదు శాతం లంచం నేను తీసుకొని ఉంటే ఆకాశంలో ఉండే మొత్తం స్టార్స్ ఈ బాబాయ్ షర్ట్ మీదే ఉండే తెలుసా? నీ గర్ల్ ఫ్రెండ్కి బాబు అయితే ఏమైనా వాగచ్చా?
ఆయన ఒకటే మాట్లాడుతున్నాడా? ఊళ్ళో అందరూ మాట్లాడుతున్నారు. మా నాన్న మొహం కూడా నాకు గుర్తులేదు. వాడు చేసిన తప్పుకు అందరూ నన్ను చంపుకు తింటున్నారు. ఆడు పారిపోయి బతికిపోయాడు. కుటుంబం మొత్తం చచ్చిపోయింది. పోతూ పోతూ వాళ్ళు నన్ను కూడా బావిలో.
రేయ్, నీకు నేను లేనా? ఏం భవానీ లేదా? నువ్వు ఎన్నిసార్లు ఇలా మధ్యరాత్రిలో లేచినా నీకోసం నేను అన్నిసార్లు కాఫీ తెచ్చిస్తూనే ఉంటాను.
నేనేం మాట్లాడుతుంటే నువ్వే మాట్లాడుతున్నావు. డిపార్ట్మెంట్లో నాకు ఎంత పేరుంది? ఒక బ్లాక్ మార్క్ అయినా ఉందా?
లేదు.
ఏపీ పోలీస్ ట్విట్టర్లో ట్రెండ్ అయింది ఎవరి వల్ల? అవన్నీ గుర్తురా వీళ్ళకి. డిపార్ట్మెంట్లో చేరినప్పుడు మా నాన్న దేశద్రోహి అని ఒకే ఒక ఫైల్ ఉండేది. నేను ఎన్ని మంచి పనులు చేసి దాని మీద ఎన్ని ఫైల్స్ పెట్టినా కిందున్న ఆ ఒక్క ఫైల్ని తీసి పైన పెట్టి నేను చేసిన మంచినంతా కప్పేస్తున్నారు. నాకంటూ ఒక గుర్తింపు లేకుండా పోయింది బాబాయ్.
రే విజయ్, గుర్తింపు కోసం నువ్వు వెతికితే అది నీకు దక్కదు. అదే నిన్ను వెతుక్కుంటూ రావాలి.
ఇదంతా నీ వల్లనే అయ్యా. చిన్నప్పటి నుంచి నువ్వు మా నాన్ననే అని చెప్పి పెంచొచ్చు కదా, ఎందుకు బాబాయ్ అని చెప్పావు అసలు?
నేను మీ నాన్నంటే నువ్వు నమ్మచ్చు, ఊళ్ళో వాళ్ళు నమ్ముతారా? తాగేసి పడుకో. బాబాయ్ అంటేనే నమ్మట్లేదు, బాబు అంటే ఎలా నమ్ముతారు చెప్పు?
Item number seventy three, writ petition number eleven bar twenty, petitioner Sameera Thomas.
Quality ఉన్న నీళ్ళని ఉచితంగా ఇవ్వాల్సిన బాధ్యత గవర్నమెంట్ది. దాన్ని ప్రైవేట్ సెక్టర్కి ఇవ్వకూడదు. For the service of the people, we kindly request an order to stay on One India One Pipeline, my lordship.
ఈ ప్రాజెక్ట్ పబ్లిక్ ఇంట్రెస్ట్ వల్లనే ప్రారంభించబడింది. గవర్నమెంటే అన్ని చేయాలంటే అది కుదరని పని. ప్రైవేట్ వాళ్ళ సహకారం కూడా అవసరం ఉంటుందిగా. There is nothing unconstitutional about One India One Pipeline project. అందువల్ల petition file is dismissed. Next.
మీరెవరు? మీకేం కావాలి?
నీది నాది ఒకటే లక్ష్యం. And I'm your last hope. Six o'clock train. Be on time, but miss the train.
మా డాక్టర్ అపాయింట్మెంట్ ఎన్నింటికి?
ఏంటన్నా? నానా, తొందరగా వెళ్తే తొందరగా వస్తాం, సరేనా? ఏ నాకు ఇంక చాలు, వద్దంటున్నానా?
కా ఇందా గుడ్డు దోశ లాగించు.
Vijay, double roast egg dosa నాకు కూడా.
మేక్కింది చాలు. ఈ ఇంట్లో ఎవరు ప్రెగ్నెంటో అర్థం కావట్లేదు.
నీకేం బాబు, నీది కూర్చునే ఉద్యోగం, నాకు తిరిగే ఉద్యోగం. ఎప్పుడు రౌండ్స్లోనే ఉండాలి. టైంకి తినకపోవటం వల్లే పోలీసు వాడికి పొట్టొచ్చేది.
మిలిటరీ వాళ్ళు ఏమన్నా స్విగ్గీలో ఆర్డర్ చేసి తింటున్నారా? వాళ్ళు ఫిట్గా లేరు.
ఆప్షన్ లేక లైట్ తీసుకుంటున్నారు కానీ స్విగ్గీ వస్తే సీక్కుంటూ తినరు. ఎక్కడా? సరే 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 సరే. బాబు విజయ్, ఏయూ దగ్గర పర్మిషన్ లేకుండా పోరాటం చేస్తున్నారట. గుంపుని చెదరగొట్టమని ఆర్డరు. ఓ దోసేరా.
చీకటి గొప్ప రిపోర్ట్ చూసాను సార్, అలర్ట్గానే ఉన్నాను, don't worry.
Sir.
ఏమంగమ్మా టిఫిన్ చేసావా?
ఎక్కడ సార్, పర్మిషన్ లేకుండా గుంపు కూడి ప్రాణాలు తీస్తున్నారు.
వాట్సాప్ గ్రూపా?
అవును సార్, జెట్ స్పీడ్లో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
జామన్ తీసుకురమ్మను.
జామర్ వెహికల్ పంపించండి.
ప్రెస్ వాళ్ళు వచ్చారా?
అదిగో అక్కడ ఉన్నారు సార్.
హెయిర్ కరెక్ట్గా ఉందా?
కరెక్ట్గానే ఉంది సార్.
హే, నా ఫోన్లో సిగ్నల్ రావట్లా.
మాలిని, ఇంకో ఐదుగురు వస్తున్నారు, కానీ అంతకు మించి ఎవరిని పిలవలేం. ఇంటర్నెట్ సిగ్నల్స్ పనిచేయట్లేదు.
గ్రూప్ లీడర్ ఎవరమ్మా?
అదిగోండి సార్, గ్రీన్ చున్నీ అమ్మాయి, పేరు సమీరా.
మేడం ఇటు రండి. చూడ్డానికి చదువుకున్న వాళ్ళ ఉన్నారు, పర్మిషన్ తీసుకుని ప్రొటెస్ట్ చేయాలని తెలీదా?
అడిగాము, ఇవ్వలేదు.
అన్నిటికీ వెయిట్ చేయాలి మేడం, ఇది ప్రజాస్వామ్య దేశం.
మాకు మాత్రమే ప్రజాస్వామ్యమా? వయాసస్ కంపెనీకి లేదా? పైప్ లైన్ ప్రాజెక్ట్ ని స్టాప్ చేయాలి. పోరాటం మా హక్కు.
రైటే మేడం, కానీ అడ్డు కూడా మా బాధ్యత కదా.
ఏంది సార్ మీరు వాళ్ళకే సపోర్ట్ చేసి మాట్లాడుతున్నారు? తప్పు చేసిన వాళ్ళకన్నా తప్పు చేసిన వాళ్ళకి ఒకరు తప్పుచ్చుకోవడమే పెద్ద తప్పు.
ఈ డైలాగ్ చెప్పింది మీరేనా? చెప్పించిన వాళ్ళు ఇంకోళ్ళు ఉండాలే. ఇదే ఎక్స్పెక్ట్ చేశాను.
ఏంటి సమీ, లంచ్ అడుగుతున్నాడా?
ఏటే
ఎందుకు అనవసరంగా?
అరే ఊరుకో, ఏం కాదు, మా ఏరియా అబ్బాయి.
ఏంటి ఏరియా బాయా? ఏ మేడం, మీకు వేరే లాయరే దొరకలేదా? మేడం వెంటనే ఇక్కడి నుంచి బయలుదేరండి, లేకపోతే నేను ఫోర్స్ యూజ్ చేయాల్సి ఉంటుంది.
ఇష్టం వచ్చినట్టు యూజ్ చేయకూడదు. ఇన్ పారీ డెలిక్టో, ఉభయ పక్షాల అపరాధం అంటే ఇద్దరి వైపు తప్పున్నట్టే. మీరు అరెస్ట్ చేయగలరేమో కానీ మమ్మల్ని అడ్డుకోలేరు. అరెస్ట్ ఆర్డర్ ఉందా?
లేదు.
అయితే అది వచ్చే వరకు మమ్మల్ని పోరాటం చేసుకునివ్వండి. మీ ఆర్డర్ వస్తే అరెస్ట్ చేయండి.
సరే, పోరాటం చేసుకుంటే కానీ పక్కకి వెళ్ళి చేసుకోండి. సైడ్ సైడ్ జరగండి జరగండి, వెనకలండి.
వెళ్ళండి అమ్మా, వెళ్ళండి వెళ్ళండి.
ఇవాళ మంచిగా టైం పాస్ అయ్యేలా ఉందే.
మన మాట ఎక్కడుంటారు సార్ వీళ్ళు?
మన పాప ఎండలో అవస్థ పడుతుంది. రోడ్డు బ్లాక్ చేయకండి, పక్కకెళ్ళండి, పక్కకెళ్ళండి అమ్మా.
జరగండి, సైడ్కి జరగండి, జరగండి జరగండి, ట్రాఫిక్ జామ్ అవుతుంది, జరగండి జరగండి అమ్మా, రోడ్ బ్లాక్ అవుతుంది, జరగండి.
చెప్తే అర్థం చేసుకోండి, పక్కకెళ్ళమ్మా.
చెప్పేది మీకేనమ్మా, అటే పెళ్ళి నుంచోండి, అర్థం కాదా మీకు? జరగండి జరగండి
ఓకే,
జరగండి అమ్మా, సైడ్ సైడ్ అటు నుంచోండి.
ఎండ ఎక్కువగా ఉందమ్మా, కొంగుతో కప్పుకోండి.
జరగండి అమ్మా, కొంచెం వెనక్కి జరగండి.
ఇంగ్లీష్ ఏ జామర్ ఆఫ్ చేయరా.
జామర్ ఆఫ్ చేయండి. ఓవర్.
దీనెంకమ్మ ఆన్ చేయమనరా, సిరాకు దొబ్బిస్తుంది. ఇంగ్లీష్ ఆన్లైన్ క్లాసెస్ ఏమైనా ఉన్నాయారా?
గూగుల్ ఉంది కదా బావా.
అరెస్ట్ ఆర్డర్ వచ్చింది సార్.
అంతలోనే?
అవును సార్.
హెడ్ కళ్యాణ మండపంలో చెప్పేశారా? ఎక్కండి ఎక్కండి, బస్ ఎక్కండి అమ్మా, త్వరగా త్వరగా.
ఎక్కండి ఎక్కండి, తొందరగా బస్ ఎక్కండి ఎక్కండి.
ఏంటి దెబ్బ? పోలీసు వాళ్ళు చేసుకున్నారా?
కాదు, అదేం కాదు.
ఎక్కండమ్మా, టైం అవుతుంది, త్వరగా ఎక్కండి, మీరు ఎక్కండి.
అరే ఎక్కువ.
చాలు, జీప్లో డ్రాప్ చేయనా?
నేను పోరాటం చేయడానికే వచ్చాను, సో బస్సులోనే వెళ్తాను.
చిత్తం మేడం.
ఏ నీకు బండి లేదా? బస్సులో వస్తున్నావు
బండి ఉంది కానీ ట్వంటీ నైన్ సి చూడగానే పాత జ్ఞాపకాలు గుర్తుకొచ్చాయి.
ఈ టైంలో?
చాలు, ఒక్కవేళ ఇన్ కేస్ ఆ మూడు సార్లు నాకు ధైర్యం వచ్చి నీతో I love you అని చెప్పుంటే నువ్వేం సమాధానం చెప్పేదానివి?
అది నన్ను అడిగితే డెక్ రివర్స్ చేసుకుని ఆ మూడు చోట్లకి వెళ్ళి ఆ శాలిని అడుగు. ఓకే?